స్మారక దినోత్సవాన్ని ప్రారంభించబడుతుంది ఇప్పుడు పెరీడు కమాండర్ వచ్చి మరి డిఎస్పి గారికి ఆర్డర్స్ తీసుకొని వెళ్తారు మధునీటి సార్ ఆర్ఎస్ఐ గారు ఆధ్వర్యంలో గౌరవనీయులు మన గుడ్డ ఎస్పీ సార్ గారు ఈ సంవత్సరంలో అసూలు బాసిన టెస్ట్ మరి ఇప్పుడు సార్ను తెలియజేయవలసిందిగా కోరుతున్నాను ఒకటి తొమ్మిది ఇరవై నాలుగు రెండు వేల ఇరవై నాలుగు నుంచి ముప్పై ఒకటి ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు వరకు ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ ఎస్పీ ఎం చక్రధరావు గారు డిప్యూటీ ఎస్పి జే శాంతారావు సబ్ ఇన్స్పెక్టర్ ఎం అశోక్ కానిస్టేబుల్ ఎస్ బెల్సన్ జీవన్ కానిస్టేబుల్ ఎంఆర్ కోటేశ్వరరావు అరుణాచల్ ప్రదేశ్ కానిస్టేబుల్ సుతాన్ సెరింగ్ అస్సాం ప్రొబేషనరీ సబ్ ఇన్స్పెక్టర్ అర్చునా దేవి ల్యాండ్స్ నాయ్ కుమార్ ధూ కానిస్టేబుల్ దుమ్మా నటుకమి కానిస్టేబుల్ పండార్ పోయం కానిస్టేబుల్ సు వెట్టి కానిస్టేబుల్ సుధాంశు వెట్టి कांस्टेबल सुभ्रत यादव कांस्टेबल हरी कांस्टेबल वसीत कुमार रावते कांस्टेबल राजू वयम कांस्टेबल मनोज कुमार कांस्टेबल दिनेश नाग, गुजरात सब इंस्पेक्टर जदीत कुमार मुंशा खान पठान सब इंस्पेक्टर सचिन कुमार शर्मा कांस्टेबल वीरब्लेन राजभारी, राजभरी झारखंड कांस्टेबल सुनील धान कर्नाटक तमिलनाडु सब इंस्पेक्टर एम एर्सी सब इंस्पेक्टर वी शरवणम स्पेशल सब इंस्पेक्टर पी स्पेशल सब कमांडर पुष्कर चंद्र जोशी अडल कांस्टेबल सुखदर्शन रियाज अहमद एस डि कानिस्टेबल सुभाष चंद्र, एस डि कांस्टेबल जसवंत सिंह, एसजी कांस्टेबल सरीख् हुसैन कांस्टेबल अजाज खान एसपिवीर सिंग शौकत अहमद खाने एसपिओ लाल लडक इंस्पेक्टर चंद्र यलप्पा तलवार बी एस एफ सब इंस्पेक्टर एम डी इम्तिया सब इंस्पेक्टर सुमन कुमार सोना असिस्टेंट इंस्पेक्टर शशि कुमार पांडे असिस्टेंट सब इंस्पेक्टर सोनराम सुरी हेड कांस्टेबल संजय कुमार तिवारी हेड कांस्टेबल गुलाम मोहम्मद शाह हेड राम बाबू ठाकुर हेड कांस्टेबल हरी हेड कांस्टेबल सुरेंद्र कुमार हेड कांस्टेबल राम अयोध्या सिंह असिस्टेंट सब इंस्पेक्टर हर नारायण हेड कांस्टेबल मंडला श्रीनिवास राव హెడ్ కానిస్టేబుల్ థియోడోర్ సోరేంగ్ ఏర్పాటు చేసుకోవడం జరిగింది సేవ చేసేవాడు కర్మయోగి నిస్వార్థ చర్య అతని కర్మ మరియు ఈ నిస్వార్థ చర్య యొక్క ఫలమే అతని శాశ్వత జీవనదికి నడిపిస్తుంది అనేటువంటి ఎయిమ్ ఆదర్శాలతోటి లక్ష్యాలతోటి ఆ యొక్క గ్రానైట్ రాయిని మన యొక్క పోలీస్ పోలీస్ వార్ మెమోరియల్గా మనము ఉంచుకుంటూ దాన్ని చూసినప్పుడు మనము స్ఫూర్తిని పొందాలనేది అక్కడ ఉద్దేశపూర్వకంగా ఏర్పాటు చేయబడింది మనిషి సేవ సమయంలో అతని ధైర్యం మరియు ధైర్యం యొక్క చర్యలు అమరత్వాన్ని కలిగి ఉంటాయి ఆ జ్వాలా సమాజం యొక్క సాధారణ జ్ఞాపకార్థం నివసించే విధంగా జీవితకాలం చిహ్నంగా మన యొక్క పోలీసు అమరవీరుల సంస్మరణ అనేటువంటిది అక్టోబర్ ఇరవై ఒకటి నాడు చేసుకోవటం జరుగుతుంది అమూల్యమైన సందేశాన్ని మన గుంటెగల్ డీఎస్పీ గారు పశువులు భాషని అమరవీరుల గురించి దాని యొక్క పరిస్థితిని అంతా వివరించిన డిఎస్పీ గారికి సాయుధ దళం తరఫున మన పోలీస్ పోలీసు అందరి తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తూ ఇప్పుడు మన పెరుడు కమాండర్ మతిలే సార్ మరి నివాళులు అర్పించేకి Yes! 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 హెడ్ డౌన్ చేస్తూ సెల్యూట్ చేస్తూ రెండు నిమిషాలు మౌనం పాటించు

ಟೂ ಫುಡೇ ಸ್ಟಾಫ್ ಪ್ಲೀಸ್ ಎಸ್ಐಲ್ ಗಾರು ಅಂದರು ಒನ್ ಬೈ ಒನ್ನು యొక్క మరి వీడ్కోలు చెప్పి అందరూ మా యొక్క ఫిరెండ్ చూసి అమరవీరుల అసౌలో భాషిన వారికి చివరిగా మధ్యరేటు ఆర్ఎస్ఏ గారు మరి డిఎస్పి గారు